రాష్ట్రంలో ఖరీఫ్ పంటకాలంపై సర్కారు ప్రత్యేక దృష్టి సారించింది. జూన్ నుంచి ప్రారంభం కానున్న వానాకాలం దృష్ట్యా రైతుల సౌకర్యార్థం విత్తనాలు, రసాయన ఎరువులు సహా ఇతర ఉపకరణాలను అందుబాటులో ఉంచుతోంది. ఈ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా 1 కోటి 34 లక్షల ఎకరాల విస్తీర్ణంలో వివిధ పంటల సాగుకు వ్యవసాయ శాఖ ప్రణాళికలు సిద్ధం చేసింది. అనూహ్యంగా 60 లక్షల ఎకరాల విస్తీర్ణంలో పత్తి పంట సాగవుతుందని అంచనా వేసినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రాష్ట్రంలో ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ పంటల ప్రణాళికను ప్రభుత్వం ఖరారు చేసింది. వాతావరణం అనుకూలంగా ఉంటుందన్న భారత వాతావరణ కేంద్రం సంకేతాల నేపథ్యంలో మొత్తం 1,34,35,175 ఎకరాల విస్తీర్ణంలో వివిధ రకాల పంటలు సాగు చేయాలని అంచనా వేసింది. రైతుల సౌకర్యార్థం క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా విత్తనాలు, రసాయన ఎరువులు, పురుగు మందులు, ఇతర అన్ని రకాల ఉపకరణాలు అందుబాటులో పెడుతోంది. ప్రధాన ఆహార పంటైన వరి 66 లక్షల ఎకరాల విస్తీర్ణంలో సాగు చేసేందుకు రైతులను వ్యవసాయ శాఖ సమాయత్తం చేస్తోంది. రాష్ట్రంలో 60.53 లక్షల ఎకరాల విస్తీర్ణంలో పత్తి పంట సాగవుతుందని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. దానికి సరిపడా బోల్గార్డ్ విత్తనాలు మే చివరి నాటికి రైతులకు అందుబాటులో ఉంచేలా ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈసారి బోల్గార్డ్ 2 పత్తి విత్తన ప్యాకెట్ గరిష్ట ధర 864 రూపాయలుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ఏ ఒక్క డీలరైనా అంతకంటే ఎక్కువ ధరకు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హెచ్చరించారు. అధీకృత డీలర్ వద్ద మాత్రమే రైతులు విత్తనాలు కొనుగోలు చేయాలని వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ రాములు సూచించారు.
విత్తనాలు కానీ ఎరువులు కానీ వ్యవసాయ శాఖ సిద్ధం చేసుకుని ఉన్నది. 1,35,00,000 వరకు కూడా సాగు భూమి పెరిగే అవకాశం ఉన్నది కాబట్టి మార్కెట్లో డిమాండ్ ఉన్నటువంటి ప్రధాన పంటలను సెలెక్ట్ చేసుకుని రైతులు సాగు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ దేశానికి కావాల్సినటువంటి విత్తనాలని మన తెలంగాణ ప్రాంతం నుంచే విత్తనోత్పత్తి జరిగి పంపిస్తాం కాబట్టి మనకు విత్తనాల విషయంలో ఎలాంటి లోటు ఉండదు. ఈ పత్తి విషయంలో కానీ మిర్చి విషయంలో కానీ రెండు అంశాలని రైతులు దృష్టిలో పెట్టుకోవాలి. లైసెన్స్ లేకుండా ఎవరైతే గ్రామాల్లో తిరిగి అమ్ముతున్నారో, సీజనల్గా ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ దగ్గర మీరు కొనకూడదు. అటువంటి ఎవరన్నా కనపడ్డైతే మీరు ఇమీడియట్గా వ్యవసాయ అధికారికి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు సాధారణ సమయానికి వచ్చే అవకాశాలు ఉన్నాయని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. అందుకు అనుగుణంగా వ్యవసాయ శాఖ ప్రణాళిక ప్రకారం మొక్కజొన్న 6 లక్షల ఎకరాల విస్తీర్ణంలో సాగు కానుంది. కంది 5.65 లక్షల ఎకరాల్లో సాగు కానుంది. సోయాబీన్ 4.96 లక్షల ఎకరాల్లో సాగు కానుంది. పెసర 56,000 ఎకరాలు, జొన్న 38 ఎకరాలు, వేరుశనగ 23,000 ఎకరాలు, మినుము 20,000 ఎకరాలు, ఆముదం 3,500, సజ్జ 1,000 ఎకరాలు చొప్పున పంటలు సాగు కానున్నాయి. రైతుల అవసరాలు దృష్టిలో పెట్టుకుని ముందస్తుగా వ్యవసాయ పంటలకు అవసరమైన రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు సైతం సిద్ధంగా ఉన్నాయి. ప్రత్యేకించి మునుపెన్నడూ లేని రీతిలో యూరియా 6.24 లక్షల మెట్రిక్ టన్నులు, డిఏపి 76,000 మెట్రిక్ టన్నులు, కాంప్లెక్స్ 3.77 లక్షల మెట్రిక్ టన్నులు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ 24,000 మెట్రిక్ టన్నులు, ఎస్ఎస్పీ 14,000 మెట్రిక్ టన్నుల మేర వ్యవసాయ శాఖ అందుబాటులో పెట్టింది. భూసారం పెంపుతో పాటు కర్బన శాతం పెంపొందించుకునేందుకు రైతులు రసాయన ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులు కూడా 60-40 నిష్పత్తిలో వాడుకోవాలని వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి.
సో బేసల్ డోస్ కింద వేసినటువంటి డిఏపి అనుకోండి, కాంప్లెక్స్ ఎరువులు కూడా సిద్ధం చేసుకుని ఉన్నది. రైతులు ఎరువుల విషయంలో ఎలాంటి సంశయం లేకుండా, ఇబ్బంది లేకుండా రైతు వాకిటి ముంగటికి తీసుకొచ్చి శాఖ ముందు పెట్టుకున్నది. కాబట్టి రైతు సోదరులు విత్తనాల సెలక్షన్లో కానీ, తర్వాత వివిధ ఇన్పుట్స్ కొనడంలో కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. టైం టు టైం వ్యవసాయాధికారి యొక్క సలహాలు తీసుకోవాలి. ప్రధానంగా ప్రస్తుతానికి రాష్ట్రంలో ఎక్కువ శాతము వరి వైపు రైతులు పోతా ఉన్నారు. వరి వైపు పోకుండా పప్పు దినుసులు మరియు నూనె గింజల వైపు పోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మార్కెట్లో ధరలు కూడా ఎక్కువ ఉన్నాయి. పంట కూడా సులభంగా పండించవచ్చు. ఒక ఎకర వరి పండించడం వలన దాదాపు ఒక 2 నుంచి 3 వరకు సాగు విస్తీర్ణం పెంచుకోవచ్చు, ఈ యొక్క నూనె గింజలు కానీ పప్పు దినుసులకు సంబంధించిన పంటలు కానీ.
రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించాలనే ఉద్దేశంతో ఈ నెల 24వ తేదీన రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో విత్తన మేళా జరగనుంది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేతుల మీదుగా విత్తన పంపిణీ చేస్తారు. అలాగే అదే రోజు వరంగల్, పాలెం, ఆదిలాబాద్, జగిత్యాల ప్రాంతీయ పరిశోధన స్థానంతో పాటు ఇతర కృషి విజ్ఞాన కేంద్రాల ప్రాంగణాల్లో ఈ మేళాలు జరగనున్నాయి. వివిధ పంటలకు సంబంధించి నాణ్యమైన విత్తన రకాలు విక్రయానికి అందుబాటులో ఉంచడంతో పాటు పైర్ల సమగ్ర సమాచారంపై శాస్త్రవేత్తలు అవగాహన కల్పించనున్నారు.